Hi friends, welcome to our channel Bhishajyati Vlogs. మొన్న వీడియోలో డిజైనర్ శారీస్ గురించి వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోలో పట్టు శారీస్ గురించి కూడా పెడతాను అని చెప్పాను అనమాట. ఈరోజు అయితే పట్టు శారీస్ గురించి వీడియో ఉంటుందన్నమాట. ఈ వీడియోలో పట్టు శారీస్ ఎంత అయినాయి, ఆ పట్టు శారీస్ మీద మగ్గం వర్క్ బ్లౌజులు కూడా వేయించానండి. వాటి ప్రైస్తో సహా వీడియోలో చూపిస్తాను అనమాట. ఈ శారీ అయితే 7000 అయితే పడిందండి. ఈ శారీకి ట్యాజిల్స్ చూసారా, ఈ ట్యాజిల్స్ కూడా నేనే వేయించాను. అలాగే ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే 4,500 5 పడిందండి. నేను బయట వేపిస్తాను అనమాట. అంటే వర్కర్స్ని మన దగ్గర పెట్టుకుంటే మనం వాళ్ళకి ఇవ్వాలన్నమాట, మనీ డైలీ బేసిస్ మీద ఇవ్వాలి. అందుకనేసి ఒక వ్యక్తిని మాట్లాడుకొని తన చేత వేపిస్తాను అనమాట నేను. మగ్గం వర్క్ ఇది, అది బ్యాక్, ఇది ఫ్రంట్ అండి. డిజైన్ మొత్తం హ్యాండ్స్కి మధ్యలో నెట్ వచ్చిందనమాట లైన్స్ దగ్గర. చాలా బాగా వేస్తారు మగ్గం వర్క్ అయితే, మొత్తం ప్యాడెడ్ అనమాట. ఓకేనా. ఈ శారీ అయితే మీకు పైన పిక్ పెడతాను చూడండి. ఈ శారీ అయితే 20,000 పైనే పడిందండి. ఈ ట్యాజిల్స్ కూడా నేనే వేయించాను బయట. అలాగే ఈ శారీ ఎప్పుడు కట్టిందంటే ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఫంక్షన్ కనుక చేయకపోతే పెళ్ళికి ముందు రోజు మెచ్యూర్ ఫంక్షన్ చేస్తారనమాట, స్టేజ్ కట్టి. దాని గురించి మళ్ళీ చెప్తాను. ఈ బ్లౌజ్ అయితే పికాక్స్ వచ్చి ఫ్లవర్స్ వచ్చాయి. ఫుల్ బ్లౌజ్ వర్క్ ఫుల్గా వచ్చి వేయించాను అనమాట. అది 8,000 అబోనే పడింది. ఈ శారీ అయితే ఇది కూడా 20,000 పైనే పడిందండి. దీనికి కూడా ట్యాజిల్స్, బ్లౌజ్, మగ్గం వర్క్ అన్నీ బయట వేయించాను అనమాట. ఈ బ్లౌజ్ మగ్గం వర్క్ అయితే 7,000 6,000 పడింది అనమాట. బ్లౌజ్ మగ్గం వర్క్ అయితే అన్నీ ప్యాడెడ్ బ్లౌజెస్ ఏనమాట. అన్నీ ప్యాడ్స్ చేసి స్టిచ్ చేశాను. ఇందాక ఒకటి చెప్పాను కదా మీకు, మెచ్యూర్ అవ్వతే అంటే పెళ్ళికి ముందు మెచ్యూర్ చేస్తారని. అవునండి, మా దాంట్లో మెచ్యూర్ అయినప్పుడు అప్పుడు ఫంక్షన్ కనుక చేయకపోతే పెళ్ళికి ముందు రోజు ఫంక్షన్ చేసి గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటామన్నమాట. అందుకని దాని మీద కట్టుకోవడానికి ఆ శారీ తీసుకుంది. ఈ శారీస్లలో ఏ శారీ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ మీకు నచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ శారీ అయితే అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్తగారింటికి తరలిపోయేటప్పుడు కట్టుకోవడానికి తీసుకుందనమాట. ఈ శారీ కూడా 20,000 అబోవ్ పడింది. ఈ శారీకి ట్యాజిల్స్ కూడా ఫ్లవర్స్ లాగా బయట వేయించాను అనమాట. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందనమాట. కట్టుకుంటే సూపర్ ఉందండి. 20,000 అబోవ్ అంటే 25,000 దాకా పడిందండి శారీ అయితే. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే 6,000 పడిందండి. ఫుల్ కాంట్రాస్ట్ వచ్చిందనమాట బ్లౌజ్ అయితే, బేబీ పింక్ కలర్లో అట్లా వచ్చిందనమాట. దీనికి మ్యాంగోస్ అలాగే ఫ్లవర్స్ వర్క్ అయితే వేయించాను అనమాట. అన్నిటికీ ప్యాడెడ్స్ వేసి స్టిచ్ చేశాను అనమాట. ముందు ఫ్రింట్స్ కట్ పెట్టేసి కుట్టేశాను. మగ్గం వర్క్ టాజిల్స్ కూడా వాళ్ళనే మనం ఏ టాజిల్స్ వేయాలో అడిగి చెప్తే ఆ టాజిల్స్ అయితే మనకి వేసిస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ శారీ అయితే, ఈ శారీ కూడా 24 26 పడిందండి ఈ శారీ. ఈ శారీ మేబీ స్టేజ్ మీద కట్టుకుంది అనుకుంటా. లైట్ కనకాంబరం కలర్ ఇది, లేదు ఆరెంజ్ కలర్ వచ్చినట్టుంది శారీ మొత్తము. చాలా బాగుందన్నమాట, బ్యూటిఫుల్గా ఉంది. ఆ శారీ అయితే 30,000 పడిందండి ఇప్పుడు చూపించిన శారీ. ఈ బ్లౌజ్ అయితే మనకి ఒక 9,000 ఎంతో తీసుకున్నారండి ఈ బ్లౌజ్కి అయితే. మొత్తము పెళ్ళిళ్ళకి వేస్తారు కదా మండపంలాగా, అలాగా గంటలు అలాగా అలా వేయించామన్నమాట. స్టేజ్ మీద వేసుకోవడానికి బాగుంటుంది అనేసి ఆ సెటప్ అంతా బ్లౌజ్ మీద వేయించుకున్నాం అనమాట. దీనికి టాజిల్స్ కూడా బయట వేయించాను, అట్లాగే ఆ బ్లౌజ్ కూడా ప్యాడ్ చేసి స్టిచ్ చేశాను అనమాట. ఈ శారీస్ అన్నిట్లో మీకు ఏ శారీ నచ్చినా నాకు కామెంట్ చేయండి, విత్ బ్లౌజ్తో సహా. ఏ మగ్గం వర్క్ బ్లౌజ్ మీకు నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.